అందరికీ నమస్కారం అండి. అందరికీ అస్సలాము అలైకుం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమిటంటే, మైనారిటీల మనోభావాలను దెబ్బతీస్తూ ఈరోజు ఎన్డీఏ కూటమి తీసుకున్న వక్ఫ్ సవరణ చట్టం గురించి మైనారిటీలుగా మా ఆందోళన మీ అందరికీ వ్యక్తపరచడం కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ వక్ఫ్ సవరణ జరగడం వలన వక్ఫ్కి ముస్లింలకు ఎటువంటి సంబంధం లేకుండా పోతుంది. వక్ఫ్ ఆస్తులను, భారతదేశంలో ఉండే వక్ఫ్ ఆస్తులు, ప్రపంచంలో ఏ దేశంలో లేనన్ని ఆస్తులు మా పూర్వీకులైనటువంటి వాళ్ళు వక్ఫ్ చేయడం జరిగింది. ఆ ఆస్తుల మీద కూడా బీజేపీ మరియు ఎన్డీఏ కూటమి పార్టీలు దానికి వక్ఫ్ సవరణ బిల్లు చేసి వాళ్ళ ఆధీనంలో తీసుకోవడం అని ఆలోచించడం చాలా దారుణం. దానికి మద్దతుగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు మద్దతు ఇవ్వడం ఇంకా మరియు ఇంకా ఎక్కువ దారుణం అని తెలియజేసుకుంటున్నాను. గత ఎన్నికలలో చంద్రబాబు నాయుడు గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారిని చూసి మైనారిటీలు కూడా వీళ్ళు మాకు మేలు చేస్తారని వాళ్ళ ఓట్లు వేయించుకున్న తర్వాత ఈరోజు చట్టసభలలో, లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఆ బిల్లుని టీడీపీ పార్టీ, జనసేన పార్టీ మద్దతు ఇవ్వడం చాలా దారుణమని తెలియజేసుకుంటూ, వక్ఫ్ సవరణ జరిగితే మైనారిటీల ఉనికినే కోల్పోతాం. ఈ చర్యని మైనారిటీలు అందరూ గుర్తుపెట్టుకుంటాం. దీన్ని భవిష్యత్తులో ఓటు రూపంలో కూడా మైనార్టీలు దీనికి జవాబు చెప్తారని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను.